ఆరు నెలల విరామం తర్వాత ఎక్కడి నుంచి వచ్చాయో ఎలా వచ్చాయో తెలియదు కానీ పన్నెండు ఏనుగుల గుంపు పులిచెర్ల మండలం చిన్నపాటివారిపల్లి, గొట్టిపాటివారిపల్లి, కావేటిగారిపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దీంతో రైతులకు కష్ట నష్టాలు మళ్లీ మొదలయ్యాయే అన్న భావన వారిలో నెలకొని ఉంది. ఈ మధ్యకాలంలో ఒక ఒంటరి ఏనుగు మాత్రమే ఎల్లంకివారిపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక రైతులకు కష్ట నష్టాలు పాలు చేసిన వైనం మరవక ముందే ఇవి మళ్లీ గత నెలలో పులిచెర్ల మండలంలోకి పన్నెండు ఏనుగుల గుంపు ప్రవేశించి వేళ్లల్లో సంచరిస్తూ పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. దీంతో రాత్రైతే స్థానిక రైతులు భయం భయంగా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఎప్పుడు ఏ మామిడి తోటల్లో కనిపిస్తాయో, ఏ వరి పంటను తొక్కి ధ్వంసం చేస్తాయో తెలియని దిక్కుతోచని స్థితిలో స్థానిక రైతులు ఉన్నారు. ఆ బాధ ఏంటో వారి మాటల్లోనే విందాం పదండి.
నా రెయ్యి అయితే వచ్చేస్తున్నాయినా, ఇట్లా మళ్ళ పైన తొక్కేసి నాశనం చేస్తున్నాయా. మళ్ళు తొక్కినాయి, అంటి చెట్లు, టెంకాయ చెట్లు అన్నీ పెరికేస్తున్నాయినా. కుమరెడ్డి గారి పల్లి, చెన్నుపాటి వారి పల్లి,
ఆ, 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 ఆ పరిసర ప్రాంతాల్లోనే.
కమలాపురము.
అదే కమలాపురంలో అయితే మొన్న ఎవరికో ఆచార్య వాళ్ళకి చాలా లాస్ అయ్యిందని చెప్పినారు.
అవును, ఆచార్యులకి మా దాని పక్కనే మా తోపు కూడా ఉండదు, తోపులో కూడా కొమ్మలన్నీ ఇంచేయినాయే.
ఆ.
ఇవాళ మా దీని కాడికి వచ్చి అంటి చెట్లు పెరికేయినాయే.
అంటే అవి రాత్రి అయితే అయిపోతే ఇట్లా వచ్చేస్తున్నాయి.
అవును, నా భయంగా ఉండదు నా పనుకునేదానికి కూడా. ఆడ ఒంటికో ఆడ ఆవులు అవన్నీ ఉన్నాయి మాకు షెడ్డు,
ఆ.
ఆడికి వచ్చేస్తాయని ఆడనే పక్కనే పనుకొని ఉండి ఆ పొద్దు వచ్చేసినాయి. మా ఊరు కనుక్కొని అరిచేలకు వచ్చేసిన లేచి.
ఓకేనా?
నా పేరు వీరాస్వామి నాయుడునా?
వీరాస్వామి నాయుడు, గొట్టిపాటి వారిపల్లి.
అవును, గొట్టిగింటి వారిపల్లి వీరాస్వామి నాయుడు.
ఈ మధ్య కాలంలో ఈ పన్నెండు ఏనుగుల గుంపు సంచరిస్తుండటంతో పులిచెర్ల మండలంలోని రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. అవి ఏ వేళల్లో తమ పంట పొలాలపై దర్శనమిచ్చి నానా హంగామా సృష్టించి తమకు కష్ట నష్టాలు పాలు చేస్తాయో అన్న ఆందోళన స్థానిక రైతుల్లో నెలకొని ఉంది. రైతుల ఈ సమస్య పరిష్కారానికి కాలమే సమాధానం చెప్పాలి. రైతులారా తస్మాత్ జాగ్రత్త.